Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియోలో అయితే మీకు వాక్కాయ పచ్చడి రెసిపీ చూపించబోతున్నానండి. వాక్కాయలు ఇవి సీజనల్గా వస్తాయండి. ఇప్పుడు సీజన్ బాగా వస్తాయి శ్రావణ మాసంలో. అయితే ఇవి తింటే కొంతమంది దగ్గు జలుబు అనుకుంటారు, అదేం కాదండి, సీజన్లో వచ్చేవి కంపల్సరీ తినాలి. అయితే ఈ వాక్కాయల్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తారు. మీరేమని పిలుస్తారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే ఇక్కడ ఒక పావు కిలో వాక్కాయలు తీసుకున్నాను. ఫస్ట్ అయితే వాటిని శుభ్రంగా కడుగుతున్నానండి. అవి ఆరేలోపు మనం తాలింపు వేయించుకుందాము. తాలింపు కోసం అయితే ప్యాన్ పెట్టి అది హీట్ ఎక్కాక కొద్దిగా ఆయిల్ వేయాలి. ప్రాసెస్ అయితే చాలా ఈజీగానే ఉంటుందండి పచ్చడి చేయడం. కాకపోతే కట్టింగ్ ప్రాసెస్ కొంచెం ఇది మనకి టేస్టీగా కావాలంటే మరి కష్టపడక తప్పదు కదండి. సో తాలింపుకి ఏమీ లేదండి, జస్ట్ మెంతులు ఆవాలు ఒక్కొక్క స్పూన్ వేశాను. పెద్ద స్పూన్తో ఒక స్పూన్ మెంతులు ఆవాలు, అలాగే ఒక 50 గ్రాముల దాకా ఎండుమిర్చి వేశానండి. ఈ వాక్కాయల టేస్టు పులుపు ఉంటుంది కాబట్టి దీనికి చింతపండు అస్సలు యూజ్ చేయరు. సింపుల్, అసలు తాలింపులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, కాకపోతే కట్టింగ్ ప్రాసెస్ అండి చూడండి. సో ఇప్పుడు ఈ వాక్కాయలు తీసుకుని మనం పైన కింద ముచికలు కట్ చేయాలి. బొడిపెల్లాగా ఉంటాయి కదా, ముచికలు కట్ చేశాక హాఫ్కి మిడిల్లోకి కట్ చేయాలన్నమాట. కట్ చేశాక దాని లోపల సీడ్ ఉంటుందండి, ఆ సీడ్ అయితే తీసేయాలి. ఎందుకంటే ఆ సీడ్ టేస్ట్ వగరు, ఈ పులుపుని డామినేట్ చేసేస్తుంది. కొంతమంది సీడ్స్ ఉంచేసుకుంటారు, అంటే చిన్న చిన్నవి ఏం తీస్తానులే అని, కానీ తీస్తేనే టేస్ట్ బాగుంటుందండి. వగరు టేస్టు ఆ పులుపుని డామినేట్ చేసేసి మనకి అసలు వాక్కాయ టేస్ట్ తెలియనివ్వదు. అందుకని కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అయినా కూడా అలాగా లోపల సీడ్ అయితే తీసేసుకోండి. ఇది కొంచెం ఆరామ్సే లీజర్గా ఉన్నప్పుడు చేసి పెట్టుకుంటే ఈ పిక్కలు బాగుంటుందన్నమాట. అలా కట్ చేసి గింజలు తీసేసాక వాటిని మళ్ళీ డస్ట్ లాగా ఏమన్నా ఉంటే కొంచెం పైన పాలులాగా జిగురుగా వస్తుందండి. మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోండి. తర్వాత మనం బాండీలో వేయించిన పోపునైతే మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు అదే బాండీలో మనం వాక్కాయ ముక్కలను అయితే వేయిస్తాం. ఈ వాక్కాయ ముక్కలు వేగడానికి గుర్తుపెట్టుకోండి, అసలు ఓన్లీ 2-3 మినిట్స్ అంతే. ఇవి తొందరగా మగ్గిపోతాయండి. పప్పు చేసుకున్న ఇవి సూపర్ టేస్ట్. నేను ఎక్కువ ఆల్మోస్ట్ పప్పే చేస్తాను, మా పిల్లలకి చాలా ఇష్టం పప్పు. సేమ్ మనకి మామిడికాయ పప్పులాగా అనిపిస్తుంది. అందుకోసమని ఈసారి పచ్చడి చేస్తే ఒక 3-4 డేస్ అన్నా వస్తుందిలే అని చెప్పి ఒక పావు కిలో పచ్చడి అయితే చేస్తున్నాను. ఆయిల్ వేసి మనం కట్ చేసి సీడ్స్ తీసి పెట్టుకున్న వాక్కాయ ముక్కలు వేసి అందులో పసుపు ఉప్పు వేసి ఒక్కసారి పసుపు ఉప్పు మొత్తం ముక్కలకి పట్టేటట్టు మిక్స్ చేసేసి మూత పెట్టి, రియల్లీ it's a miracle అండి. మీరు ఒక 3 మినిట్స్ తర్వాత చూస్తే కనిపిస్తుంది కదా, మెత్తగా అయిపోతాయండి. ఎక్కువ మగ్గక్కర్లేదు. కాకపోతే వీటికి ఏంటంటే మనకి రేక్కాయల్లాగా రేక్కాయలకు ఉండే తత్వం ఉంటుంది, కొంచెం జిగురు అనేది ఉంటుందన్నమాట. అందువల్ల త్వరగా మగ్గిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. తర్వాత ఇదిగోండి, ఫస్ట్ వేయించిన మనం మిరపకాయలు, మెంతులు, ఆవాలు అది మిక్సీ పట్టేసుకున్నాం కదా, దాంట్లో ఈ వాక్కాయ ముక్కలు వేయించి పెట్టుకున్నవి కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు మరీ మెత్త పేస్ట్ లాగా పట్టుకోకండి, అక్కడక్కడ కొద్దిగా వక్కాయ ముక్కలు తగిలేటట్టు పట్టుకోండి. లేదు ఇంట్లో ఇష్టంగా ముక్కలు తినరు అంటే మెత్తగా వేసుకోండి, that is your wish. ఇప్పుడు తాలింపు కోసం నార్మల్గానే అండి, ఎక్కువ ఏం వేయకూడదు, మినపప్పు శనగపప్పు అవేం వేయకూడదు దీనికి. ఎండుమిర్చి, ఆవాలు అండ్ స్పెషల్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇంగువ అండి. పచ్చడి పోపుకి ఇంగువ లేకపోతే అది ఫుల్ఫిల్ అవ్వదు కదా. అంతే, ఈ పోపు వేగాక పచ్చడి తీసి ఇందులో వేసేసుకోవడమే అండి. అది చల్లారిన తర్వాత స్టవ్ కట్టి అప్పుడు ఇంగు వేయాలండి, గుర్తుపెట్టుకోండి. ఇంగు వేసాక కలిపేసి అప్పుడు పచ్చడి అందులో వేసి తిప్పేయండి. చల్లారాగా ఒక జాడీలోకి తీసుకోండి, అద్భుతంగా ఉంటుంది పచ్చడి. మరి ఇలాంటి కుకింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి కదా. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా లైక్ కూడా చేయాలి కదా. పచ్చడి ఏమనిపించింది, ఇప్పటి వరకు మీరు పచ్చడి చేశారా లేదా, వాక్కాయల్ని మీరుండే ప్లేస్లో ఏమంటారనేది కామెంట్ చేయండి. షేర్ మాత్రం ఖచ్చితంగా చేయండి, ఒక ఐదుగురికైనా రెసిపీ యూజ్ అవుతుంది. Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.